నమస్తే, welcome to S eight news. మెదక్ జిల్లా చేగుంట మండలం కేంద్రంలో నేడు చేగుంట నర్సింగ్ మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ దుబ్బాక ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేసిన రఘునందన్ రావు ఎంపీ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోవడం ఖాయమని, మెదక్ గడ్డ మీద గులాబీ జెండా రెపరెపలాడటం ఖాయమని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మనోహరరావు, రొట్టె రాజమౌళి పంతులు, సోలిపేట సతీష్ రెడ్డి, వెంకట్ నరసింహారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు నారాయణరెడ్డి, మైలారం బాబు, జడ్పీటీసీలు Mudam Srinivas, Banapuram Krishna Reddy, M P P Chindam Sabitha, vice M P P Sujatha, Z P cooption సభ్యుడు ఎండి రహిముద్దీన్, స్థానిక మాజీ సర్పంచ్ తిరుమల శ్రీనివాస్, మండల సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షుడు మంచికట్ల శ్రీనివాస్, రైతు బంధు జిల్లా డైరెక్టర్ మోహన్ రెడ్డి, సొసైటీ చైర్మన్లు కొండల్ రెడ్డి, శశిధర్ రెడ్డి, నాయకులు రాజిరెడ్డి, రాజగోపాల్, సుభాష్ రెడ్డి, శ్రీపతిరావు, వేణుపంతులు, సుభాష్ రెడ్డి, పట్నం తానీషా తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకున్నాం. ఆయన ఉత్తగా లేడు, ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నాడు. ఎమ్మెల్సీ ఇంకా నాలుగేళ్ల పదవి ఉన్నది. పదవి నాకు రాజీనామా చేయాలి, మీరు ఎంపీకి నిలబడాలని చెప్పి తీసుకొచ్చి మన మెదకు బాగుపడుతుంది, మన జిల్లా బాగుపడుతుంది, దుబ్బాక బాగుపడుతుంది. అభ్యర్థిని గెలిపించుకుంటే మనకు లాభం జరుగుతుంది కానీ నష్టం జరగదు. మాయ మాటలతోటో దొంగ మాటలతోటో ఓట్ల కోసం డబ్బాలు లేపించుకున్న అభ్యర్థి కాదు వెంకటరామరెడ్డి గారు. ఒక మంచి స్వభావి, మరి మంచి సర్వీస్ చేసే గుణం ఉన్నది. మరి అవి మనకు ఏడెనిమిది సంవత్సరాలు మన జిల్లాలో పనిచేసింది కాబట్టి మన అందరికీ కూడా తెలుసు. ఇలా మల్లన్న సాగర్ కట్టిండ్రంటే, కొండపోచమ్మ కట్టిండ్రంటే, రంగనాయక సాగర్ కానీ అనంత సాగర్ కానీ ఇవన్నీ అభివృద్ధి చేసుకున్నామంటే మరి వెంకటరామరెడ్డి గారి పాత్ర చాలా కీలకమైనది. దయచేసి మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి ఇంకా చాలా విషయాలు చెప్పేది ఉంటే మరి ఇప్పటికే.
నేను కలిసి వాళ్ళ మంచి చెడు చూసుకొని వాళ్ళందరి సపోర్ట్తో ఇవాళ జిల్లాను దేశవ్యాప్తంగా ప్రఖ్యాతి చేసిన అవకాశం నాకు నా సహోద్యోగులందరూ కూడా ఇచ్చారు. మరి వారందరి పరిచయాలు, కలెక్టర్ల పరిచయాలు, మరి అందరితో ప్రజా సమస్యలు అందరికన్నా మెరుగ్గా పని చేసే అవకాశం నాకు ఉంటుందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే మాదిరిగా ఢిల్లీలో కూడా మన ప్రాంత అవసరాలకు చకాచక పనిచేసే అవకాశం, ఏ డిపార్ట్మెంట్లో ఏ స్కీమ్స్ ఉంటాయి, ఏ డిపార్ట్మెంట్ నుంచి మన నియోజకవర్గానికి ఏ ఫండ్స్ తెచ్చుకోగలుగుతాం, మరి ఏ విధంగా మనం తెచ్చుకో దానిలో నాకు అనుభవం ఉంది అని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తా ఉన్నాం. అందుకొరకు ఇవాళ ఏదైతే బరిలో ఉన్న కార్యకర్త అభ్యర్థులు ఉన్నారో మీరు గ్రామాలకు వెళ్ళిన తర్వాత గ్రామంలో ఇందాక సతీష్ చెప్పినట్టుగా చర్చ పెట్టి, జెండా దగ్గర చర్చ పెట్టి, ఛాయ్ దుకాణం దగ్గర చర్చ పెట్టి, శుభకార్యాల చర్చ పెట్టి, దుబ్బాక నుంచి వెనకకు తిరిగి చూడకుండా తరిమి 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 కొట్టిన ఓటర్లు మీరంతా. మరి మీరంత ధైర్యంగా తరిమి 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 మళ్ళీ దుబ్బాక మారు అన్న మీరు, మరి ఇవాళ మీకు నేను అండగా నిలుస్తా ఉన్నా. నేను అలాంటి వ్యక్తిని కాదు. ఏదైతే చేయగలుగుతానో, ఏదైతే నా చేతి